ఫ్రెండ్స్, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. మంచి శుభవార్తను తీసుకొచ్చాను. మీరందరూ ఆనందపడి అబ్బా అని ఎగిరి గొంతేసే మంచి రోజు పామాయిల్ కల్టివేషన్లో వచ్చింది. అరే, పామాయిల్ కల్టివేషన్లో అలాంటిది ఏముంటుంది, ఏం అలాంటి గొప్ప మహత్తరం ఏం జరిగిద్ది అని మీరు అనుకోవచ్చు. అది నాకు తెలిసింది ఏదైనా సరే, ఇంత చిన్న విషయమైనా సరే మీ దాకా తీసుకొచ్చేంత వరకు నా మనసు ఆగదు. ఎందుకంటే పరిగెట్టుకొచ్చి ముందు ఆ విషయాన్ని మీకు చెప్పేయాలి, మీ దాకా తీసుకొచ్చేయాలి, మీకు తెలిసేలా చెయ్యాలి, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసి మీ చేత మీ ఆ ప్రతిఫలం మీరు పొందేలాగా చేయాలనేది నా ఇది. అదేమిటి తెలుసుకోవాలి అనే తపన, ఆతృత మీలో ఉంటే కనుక నేను ఒక విషయం చెప్తున్నాను మీకు. ఈ వీడియోలోను చిన్నపాటి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను మీరు ఖచ్చితంగా టచ్ చేసి ఫుల్ వీడియో చూడండి. విషయం అప్పుడు తెలుస్తుంది మీకు. ఏమంటే ఈ చిన్న వీడియోలో నేను గబుక్కుని ఇంత విషయాన్ని చెప్పలేను కదా. కనుక ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, మీ దాసరి.